Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ప్లీజ్ నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్లో videos post long videos post చేయక చాలా రోజులు అవుతుంది కదా, అందుకనే నేనైతే ఈరోజు మరి ఇంకొక రెసిపీతో సండే మా ఇంట్లో నేనేం స్పెషల్ చేసుకున్నానో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మీలో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం ఏ వీడియో చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి బెల్ ఐకాన్ తప్పనిసరిగా ఆన్లో పెట్టుకోండి. ఇవి ఏంటి రౌండ్ రౌండ్గా ఉన్నాయని చూస్తున్నారా? ఇవేంటియో కాదండి, కొబ్బరి చిప్పలు. ఇవి నీట్గా నేను నాకు నల్లగా ఉన్నటువంటి ఇష్టం ఉండదని చెప్పి నేను నీట్గా వీటిని కింద కూడా పొట్టు చెక్కేసి ఇలా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంతకీ నేనేం వంట చేస్తున్నానో చెప్పలేదు కదా. నేను ఈరోజు సండే స్పెషల్ కొబ్బరి అన్నం చేస్తున్నాను. అందుకని ఈ కొబ్బరికాయలు పాలు, కొబ్బరి పాలు తీసుకోవాలి కదా మనం, అందుకని వీళ్ళ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ వేసేసుకోవాలి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న ఈ కొబ్బరి చిప్పలను అయితే ఇలా సన్న సన్నగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ కొంచెం త్వరగా నలగాలంటే ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసేసుకుంటే త్వరగా పేస్ట్ అయిపోతాయి. ఇవి ఇలా చిన్న చిన్న పీసెస్గా అన్నీ కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను. నేనైతే కొబ్బరికాయ ముక్కలు అన్నీ ఇలా సన్న సన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇవన్నీ మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ పోసుకుంటూ మనకి ఎన్ని వాటర్ అయితే కావాలో అన్ని వాటర్ పోసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే మనం తీసుకున్న ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి చిప్పల్లోంచి కొబ్బరి పాలన్నీ ఇలా చిక్కగా నాకు సరిపడినన్ని తీసుకున్నాను. మనకి ఇవి ఒకవేళ సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే నేనైతే ఒక రెండు లోటాలు బియ్యం కూడా తీసుకున్నాను. నేను ఈ లోటా అంటే ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఈ హాఫ్ కేజీ లోటాతో రెండు లోటాలు అయితే నేను బియ్యం తీసుకున్నాను. ఇవి ముందుగానే కడిగి నానపెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానపెట్టేసుకున్నాను నేను. ఈ కొబ్బరి పాలు అవి తీసేలోపే నాకు ఇవి నానిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇవి రెండు లోటాలు తీసుకున్నాను బియ్యం. ఒక లోటా బియ్యం తీసుకుంటే రెండు లోటాల వరకు కొబ్బరి పాలు పోసుకోవాలి. మనము బిర్యానీకి కానీ పలావ్ రైస్కి అయితే ఒకటి ఒకటిన్నర పోసుకుంటాం. ఈ కొబ్బరి పాలు ఏంటంటే మనకి కొంచెం బిరుసుగా ఉంటాయి, అందుకని చెప్పేసి ఒకటికి రెండు లోటాలు కొబ్బరి పాలు పోసుకోవాలి. ఒకటి, రెండు, మూడు లోటాలు నేనైతే కొబ్బరి పాలు పోసుకున్నాను. ఇంకో లోట నార్మల్ వాటరే పోసేసుకోవాలి. ఎందుకంటే నేను తీసుకున్న వాటర్ నాకు ఓన్లీ మూడు లోటాల వరకే వచ్చాయి. అందుకని చెప్పి నేను ఇంకో వాటర్ నార్మల్ వాటరే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను బాగా చిక్కగా ఉన్న పాలే తీసుకున్నాను కాబట్టి కొంచెం ఇవి నాలుగో లోట నార్మల్ వాటరే పోసుకున్నాను. వీటిలోకి మనం హెవీగా ఏమీ స్పైసెస్ అయితే ఏమీ వాడట్లేదండి. చాలా కమ్మగా ఉండటానికి నేను ఎక్కువ ఏమి తీసుకోలేదు. ఓన్లీ నల్ల మిరియాలు, లవంగాలు, అలాగే ఒక ఏడు ఇలాచీ, అలాగే కొంచెంగా చెక్క, ఓన్లీ ఇవి మాత్రమే తీసుకున్నాను నేను. ఇవన్నీ ఈ వాటర్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం రుచికి సరిపడినంత గళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెంగానే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం దీంట్లో ఏమీ కారం అలాంటివి ఏమీ వాడట్లేదు కాబట్టి కొంచెం పసుపు, కారం ఏం వాడట్లేదండి మనం, ఎందుకంటే ఇది హెవీగా స్పైసీ అయితే ఉండదు, కమ్మగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను కారం అయితే ఏమీ వాడట్లేదు. నేనైతే నేను ఇలానే చేసుకుంటానండి, మీరు ఇంకెలా చేసుకుంటారు? కొంతమంది అంటే సేమ్ మనం పలావ్ రైస్ ఎలా చేసుకుంటామో ప్రాసెస్ అలానే ఉంటుంది. కాకపోతే అవి పలావ్కి నేను నార్మల్ వాటర్ వాడతాను, కొంతమంది కొబ్బరితో కొబ్బరి పాలు పోసి చేసుకుంటారు. నేనైతే ఫస్ట్ మా పిన్ని దగ్గర ఎలానే నేర్చుకున్నాను, నాకు ఇంకప్పటి నుంచి ఇలానే అలవాటు అయిపోయింది. నేను ఇలాగే వండుకుంటాను. మీరు ఎలా వండుకుంటారో, నేను వండింది మీకు నచ్చిందో లేదో ప్లీజ్ నాకైతే ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా. ఏంటంటే మీరు ఎలా చేసుకుంటారో తెలిస్తే నెక్స్ట్ టైం మీరు ఎలా చేస్తున్నారో నేను కూడా అలా చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నాలుగంటే నాలుగు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే మనం కారం ఏం వాడట్లేదు కదా, కొంచెం స్పైసీగా ఉండటం కోసం ఇట్లా చీలికలుగా చేసేసి పచ్చిమిర్చి ఒక నాలుగంటే నాలుగే తీసుకున్నాను. ఒక్కొక్కటి రెండు రెండు ఘాట్లు పెట్టి వేసేసుకోండి. ఈ సండే మీరు కూడా మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు ప్లీజ్ నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే ఫైనల్గా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇదంతా ఒకసారి గరిటతో తిప్పేసుకుని ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకుంటే మనకి రైస్ అయితే అయిపోతుంది. ఎంత రాని వాళ్ళైనా చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ఇవి ప్రాసెస్ అయితే ఏం చెప్పలేదు, సింపుల్ ప్రాసెస్లోనే చేస్తున్నాను కాబట్టి రాని వాళ్ళు కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసుకుని ఉడికించేసుకుంటే మనకి అట్టేసరి అన్నం ఎలా చూసుకుంటున్నామో అలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రైస్ అయితే అయిపోయినట్టే.
మనకి వేడివేడిగా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. చూడండి, అన్నం ఇలా పొడి పొడిగా. నేను బాస్మతి రైస్ అట్లా ఏం వాడలేదు, మామూలు రైసే తీసుకున్నాను. అయినా సరే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది రైస్ అయితే. దీంట్లో హెవీ మసాలాలు అవి మనం ఏం వాడలేదు కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఘాటు అది మసాలాలు ఏమీ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను దీంట్లోకైతే గోంగూర చికెన్ కర్రీ చేశాను. ఇది కమ్మగా ఉంటుంది. అలాగే మనకి గోంగూర చికెన్ ఏంటంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చేసుకున్నాను. మీరు కూడా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా తినాలి అనుకుంటే ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది గోంగూర చికెన్ కర్రీ. సైడ్ డిష్గా మనం బిర్యానీ కానీ ఇట్లాంటి కొబ్బరి అన్నం కానీ తినేటప్పుడు ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్, నాకు ఇష్టం. ఈ ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకుని ఇలా తింటుంటే ఉంటుంది నా సామిరంగా. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఈ సండే ఏం స్పెషల్స్ చేసుకున్నారు ప్లీజ్ నాకైతే ఒక చిన్న కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు నా వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్.